హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మార్నింగ్ పెట్టిన వీడియోలో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవైతే చూపించబోతున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఫైవ్ మీటర్స్ అండి, ఫైవ్ ప్లస్ కూడా ఉంటుంది. ఫైవ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. త్రీ కట్ పీసెస్గా వస్తుంది. అంటే ఈ శారీ వచ్చేసి మూడు ముక్కలుగా అయితే వస్తుంది, ఓకేనా? లాంగ్ ఫ్రాక్స్కి ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్. టెన్ పైన తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. టెన్ పీసెస్ ఎవరైనా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలండి. ఫిఫ్టీ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇంకా ఎవరైనా పేమెంట్ చేయని వాళ్ళు ఉంటే చేసేయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. పేమెంట్స్ రానివి కూడా దీంట్లోనే వేసేసాను. ఒక టెన్ పీసెస్ వరకు అయితే పేమెంట్ రాలేదండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ వైజ్ కూడా, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఇదిగోండి, ఇవన్నీ పేమెంట్స్ రానివే. మొత్తం ప్యాకింగ్ అందరికీ అయితే ట్రాకింగ్ ఇచ్చాను. ఇంకా పేమెంట్ చేసి ఎవరికైనా ట్రాకింగ్ రాకపోతే మాత్రం మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్లో రిప్లై ఇస్తాను. ఇవి ఓన్లీ టూ కలర్సే ఉన్నాయండి, పింక్ కూడా లేదు, సేల్ అయిపోయింది. చాలా చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇవన్నీ పేమెంట్స్ హోల్డ్లో పెట్టాను, పేమెంట్స్ రాలేదు. మార్నింగ్ బుక్ చేసుకున్నారు, తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళందరికీ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. చూడండి ఇవన్నీ, దయచేసి ఇబ్బంది పెట్టొద్దండి. అలానే లైక్స్ ఇవ్వండి. జస్ట్ మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా జస్ట్ వన్ లైక్ ఇవ్వండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో క్లాత్ కూడా. ఇవి మనకి బయట మీటరే ఎయిటీ రూపీస్ ఉందండి. నేను ఫైవ్ మీటర్స్ కూడా మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీకే ఇస్తున్నా, ఫైవ్ ప్లస్ కూడా వస్తుంది.
ఇది కొద్దిగా డార్క్ కలరే, మీకు లైట్ కలర్లా కనిపిస్తుంది. ఓకేనా? ఇదిగోండి, ఇది కూడా పేమెంట్ రాలేదు. మీకు వద్దు అంటే ఫైవ్ మినిట్స్లో అయితే కన్ఫర్మ్ చేయండి, అంతేగాని ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ తర్వాత అయితే చెప్పొద్దు. ఓకేనా? అలానే బాందినీలో వన్ టెన్ రూపీస్కి పెట్టా కదా, దాంట్లో ఏం అవైలబుల్ ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. ఈ వన్ టెన్లో పెట్టానండి, లాస్ట్ టెన్ పీసెస్ అని. అన్నీ సింగిల్ సింగిలే మిగిలినాయి. గ్రీన్ మాత్రం రెండు ఉన్నాయండి, స్కై బ్లూ కూడా రెండు ఉన్నాయి. ఓకేనా? రెడ్ కలర్ అండి, ఇవి కూడా రెండు ఉన్నాయి. గ్రీను టూ ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ సింగిల్ పీసే ఉంది. ఇది ఒక్క పీస్ అండి. ఇవి అయితే అవైలబుల్ ఉన్నాయి బాందినీలో అయితే. నెక్స్ట్ వచ్చేసి డోలాలో అండి. డోలాలో ఇవి వచ్చేసి వన్ టెన్లో పెట్టానండి. ఇవి వచ్చేసి ఓన్లీ వన్ ఫార్టీలోనే పెట్టానండి. ఇవి కూడా లాస్ట్ టెన్ పీసెస్. ఇవి విత్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. లాస్ట్ టెన్ పీసెస్ అండి. ఇవి కూడా స్టాక్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఓకేనా? ఇవన్నీ డోలా అండి. ఇవి కూడా అంతే, ఫైవ్ మీటర్స్ వస్తుంది, త్రీ పీసెస్గా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్లో ఓన్లీ టూ ఏ టూ శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి, చూపిస్తాను అవి కూడా దీంట్లోనే. ఇదిగోండి, కాటన్ మిక్స్ ఉంది కదా, ఇది క్యాన్సిల్ అయిన ఆర్డరే. కాటన్ మిక్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్క పీస్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్. ఇవి కూడా అంతే అండి, ఫైవ్ మీటర్స్ త్రీ కట్ వస్తుంది. Cotton mix only one forty rupees అండి ఒక్కొక్కటి వచ్చేసి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అవి అవి వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు రెండు తీసుకోవాలి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదిగోండి, space silk only two ఏ టూ శారీస్ ఉన్నాయండి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఇది బేబీ పింక్ విత్ డిజైన్ కూడా వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్ లెక్క వచ్చింది, మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఈ టూ మాత్రమే ఉన్నాయండి. ఫోర్ డబల్ నైన్ అండి. ఓకేనా? Four double nine pure space silk కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you అండి, thank you for watching. మళ్ళీ రేపు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే వీడియో ఉంటుందండి. బాయ్ అండి.